ఇది ప్రజాపాలన కాదు, పాపాల పాలన. మాజీ స్పీకర్ మధుసూదనాచారి శిశుపాలుడిలాగే రేవంత్ రెడ్డి వంద తెగప్పులు అయ్యాయి. ప్రజలు పక్షాన బీఆర్ఎస్ పోరాడుతుంది. నీ దుష్ట పాలనకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. చేసిన తప్పులు ఒప్పుకో, ఇచ్చిన హామీలను నెరవేర్చు, అణచివేత ధోరణి మానుకోవాలి. ప్రజల గొంతులు నొక్కలేవు. మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి కామెంట్స్. ప్రజలను మోసం చేసిన ఘనత రేవంత్ రెడ్డిది. అక్రమ అరెస్టులు, దుర్మార్గపు చర్య మీది చేతకానితనం. హామీలను అమలు చేయలేక అరెస్టులు. తెలంగాణ సమాజం మీరు తీరును అసహ్యం. మీరు జర్నలిస్టుల మీద కేసులు పెడుతున్నారు. ప్రశ్నిస్తే కేసులు, ఫోన్ ట్యాపింగ్ జరిగింది అంటే కేసులు పెట్టారు, కానీ ఎప్పుడో జరిగింది అని ఆధారాలు లేని దానికి కేసులు పెడుతున్నారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై కేసులు ఎలా పెడతారు? ఆయనను అరెస్ట్ చేయడం దుర్మార్గం. అడిగితే ప్రశ్నిస్తే కేసులు పెడుతున్నారు. నేరపూరిత వ్యక్తి ఫిర్యాదు చేస్తే కేసులు ఎలా పెడతారు? చక్రధర్కు ఒక న్యాయం, HARISHRAO కు ఇంకో న్యాయమా? తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలకమైన వ్యక్తి HARISHRAO ను ఎలా అరెస్ట్ చేస్తారు? బుద్ధిజీవుల గొంతులు ఎందుకు మూగబోయాయి? మీరు ఇప్పుడు ఎక్కడున్నారు? రాష్ట్రంలో ఎమర్జెన్సీ పాలన నడుస్తుంది.
సేమ్ కౌశిక్ రెడ్డి పంచాయతీ రోజు ఆడ కొండపోయి మహబూబ్నగర్ ఏమైందన్నా ఆ రాత్రి రెండు వేల మంది వచ్చారు. పేద లొల్లి కేశంపేటలో.
ప్రివెంటివ్ అరెస్ట్ అని మీరే అన్నారు. అంటే ఉద్యమకారులను అరెస్ట్ చేస్తే భయపడతామా? కేసులు పెడితే భయపడతామా?
హరీష్ అన్న మొన్న మేము వెళ్ళిపోతాం హరీష్ అన్న.
రాజ్యం ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ.
మా హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారిని దరిదాపుగా ఒక వంద మంది పోలీసులు ఇంటిని చుట్టుముట్టి తలుపులు పగలగొట్టి అరెస్ట్ చేయడం జరిగింది. ఆ అరెస్ట్ చేస్తున్న సందర్భంగా మా యొక్క సీనియర్ నాయకులు మాజీ మంత్రివర్యులు తన్నీరు HARISHRAO గారు పోతుంటే వారు కూడా ఏమి చెప్పకుండానే అరెస్ట్ చేయడం జరిగింది. మా మరొక మాజీ మంత్రివర్యులు జగదీష్ రెడ్డి గారు వస్తే కూడా జగదీష్ రెడ్డి గారిని, అదేవిధంగా రాకేష్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇవాళ ఏనాడు కూడా తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా జరగలేదు. ఇవాళ అరెస్ట్ చేస్తే ఎందుకు అరెస్ట్ చేసినారు అని చెప్పేసి కూడా ఇప్పటి వరకు కౌశిక్ రెడ్డి గారి భార్య కానీ వారి యొక్క కుటుంబ సభ్యులే కానీ చెప్పలేదు.
వారి మీద ఏ కేసులు పెట్టిందనేది ఇప్పటి వరకు కేసుల వివరాలు ఎదుర్కొంటుండ్రో వా అది దాన్ని దాన్ని చూసన్నా మీకు కనువిప్పు కావాలని చెప్పేసి కోరుతున్నాం. ఇప్పటికైనా మొత్తం డీజీని మేము కోరుతున్నాం, సిపిని కోరుతున్నాం, వెంటనే ఏ చట్ట ప్రకారం అరెస్ట్ చేస్తుందో ఆయన భార్యకు తెలియజేయాలి. ఏ చట్ట ప్రకారం ఎఫ్ఐఆర్ నమోదు చేసిండ్రో ఎఫ్ఐఆర్ మాకు ఇమ్మీడియట్ గా ఇవ్వాలి. అదేవిధంగా పోలీస్ సర్వర్ డౌన్ చేయడం సిగ్గుచేటు, ఎప్పుడు ఎవరు చేయలేదు. కాబట్టి సర్వర్ డౌన్ చేసి ఇవాళ మమ్మల్ని అరెస్ట్ చేయడానికి అని చెప్పేసి వచ్చిన HARISHRAO గారిని కానీ, జగదీష్ రెడ్డి గారిని కానీ, ఇతర ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలను కానీ, మా యొక్క ప్రతిపక్ష నాయకుని కానీ ఇవాళ అవమానకరంగా చట్ట వ్యతిరేకంగా చేస్తున్న దాన్ని ఖండిస్తున్నాం. ఖచ్చితంగా దీనికి
కాదురా ప్రజాపాలన కాదురా, ప్రజాపాలన కాదురా. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఒక ఎమర్జెన్సీ నిర్బంధం, అక్రమ అరెస్టులు ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి చేయిస్తా ఉన్నాడు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయి సంవత్సరం అయింది. నువ్వు వంద రోజుల్లో హామీలు అమలు చేస్తా అన్నావు, ఆరు గ్యారంటీలు అమలు చేస్తా అన్నావు. వంద రోజులు పోయి సంవత్సరం అయింది, ఇంకా చేస్తలేవు. నువ్వు హామీలు అమలు చేస్తలేవు అని ప్రజల పక్షాన పోరాడుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను, నాయకుల్ని ఇవాళ రేవంత్ రెడ్డి అక్రమంగా అరెస్ట్ చేస్తా ఉన్నాడు. ప్రజల పక్షాన ప్రశ్నిస్తున్నటువంటి గొంతుకల్ని మరి వాళ్ళ పోలీసుల ద్వారా, అక్రమ అరెస్టుల ద్వారా ఆ గొంతుల్ని ముయ్యాలని ప్రయత్నం చేస్తా ఉన్నాడు. మరి వాళ్ళ ఇది చాలా దుర్మార్గమైన పని. ఇవాళ ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలుగా ప్రజా జీవితంలో ఒక ఎమ్మెల్యేగా ఈ రాష్ట్రంలో పలు దఫాలు మంత్రిగా పనిచేసిన, సేవలు అందించినటువంటి HARISHRAO గారిని, అట్లనే మరి మా ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారిని ఇవాళ అక్రమంగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లలో తరలించడం మరి దుర్గారమైన దుర్మార్గమైన చర్య, ఏమైనా ఏమైనా చర్య. మరి వాళ్ళ మీ చేతగానితనం బయటపడుతుందని బాధతోటి, మీ చేతగానితనం, మీ హామీలు అమలు చేయనటువంటి మీ చేతగానితనం ఎక్కడ ప్రజలకు తెలుస్తుందో వీళ్ళు ప్రశ్నిస్తే అన్న భయంతో ఇవాళ వీళ్ళను అరెస్ట్ చేస్తా ఉన్నావు. ఎక్కడికక్కడ బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద కేసులు పెట్టిస్తా ఉన్నావు, అడిగినటువంటి జర్నలిస్టుల మీద కేసులు పెట్టిస్తా ఉన్నావు. మరి ఇది ఒక ఎమర్జెన్సీ కంటే ఎక్కువ నిర్బంధ పాలన ఇవాళ కొనసాగుతా ఉన్నది. ఇది మంచిది కాదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇది ఎప్పుడు కూడా తెలంగాణ సమాజం హర్షించదు.
కొనసాగుతున్నటువంటి రేవంత్ రెడ్డి పాలన ప్రజాపాలన కాదు, పాపాల పాలన.
చేసినటువంటి పాపాలు, ఐదు సంవత్సరాల కాలంలో చేసినటువంటి తప్పుల కంటే ఎక్కువ ఒక సంవత్సర కాలంగా అనేక రకాలుగా తెలంగాణ ప్రజానీకాన్ని ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోలేక తాను మాట్లాడినటువంటి మాటల్ని తానే వక్రీకరిస్తూ తెలంగాణ జాతికి తీవ్రమైనటువంటి ద్రోహం చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభు కాంగ్రెస్ ప్రభుత్వ నిర్వాకాన్ని, రేవంత్ రెడ్డి దుర్మార్గాన్ని అడుగడుగున ఈరోజు HARISHRAO గారు కావచ్చు, KTR గారు కావచ్చు, ఇతరత్ర బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, గతంలో అద్భుతమైనటువంటి పరిపాలన అనుభవం ఉన్నటువంటి వీళ్ళు ఈ ప్రభుత్వ నిర్వాకాన్ని అడుగడుగున చీల్చి చెండాడుతా ఉంటే జవాబు చెప్పుకోలేనటువంటి పరిస్థితులలో ఈ రకమైనటువంటి అణిచివేత ద్వారా ఏదో చేయాలన్నటువంటి భ్రమల్లో బతుకుతా ఉన్నాడు. శిశుపాలనకి వంద తప్పుల తర్వాత ఏ శిక్ష పడ్డదో ఇవాళ తెలంగాణ ప్రజలు రేవంత్ రెడ్డి సర్కారుకు అటువంటి శిక్ష వేసేటువంటి రోజులు దగ్గర పడ్డాయనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఈ రోజు మా నాయకుల్ని, అది ఎవరైనా కూడా ఏ కార్యకర్తను ఏ నాయకుల్ని అక్రమంగా అరెస్ట్ చేసినా మేము భయపడే వాళ్ళం కాదు. తెలంగాణ రాష్ట్ర సాధనోద్యమంలో ఒక్కొక్క నాయకుని మీద వందల కేసులున్నాయి. వందల కేసులకు భయపడని ఈ నాయకులు నీ తాటాకి చప్పులకు బెదురుతారా? నీలాగా పలాయనవాదులు కాదు. ఆ రోజు తెలంగాణ ఉద్యమం కొనసాగుతున్నటువంటి క్రమంలో మరి తెలంగాణ ప్రజల పక్షాన గొంతుగా కావాల్సినటువంటి నువ్వు ఏ రకమైనటువంటి పలాయనవాదాన్ని ఎంచుకున్నావో ప్రజలకు తెలుసు. నీలాగా మేము పలాయనవాదులం కాదు, ఈ కేసులకు భయపడే వాళ్ళం కాదు. నీ దుష్ట పాలనకు ఇవన్నీ కూడా కౌంట్ డౌన్ అయితే అయితే అనేటువంటి విషయాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. బేషరతుగా చేసినటువంటి, ఇచ్చినటువంటి, చేస్తున్నటువంటి తప్పులు ఒప్పుకో, ఇచ్చినటువంటి హామీల్ని నిలవే నెరవేర్చు. వీళ్ళందరూ మన ఆర్థిక మంత్రిగా పనిచేసినటువంటి HARISHRAO గారికి ప్రభుత్వం నడపడంలో ఎంత గొప్ప అనుభవం ఉన్నదో కూడా తెలుసు. మరి వాళ్ళు సంధిస్తున్నటువంటి ప్రశ్నలు, వాళ్ళు లేవనెత్తుతున్నటువంటి అంశాలు ప్రజల పక్షాన.